పెళ్ళి పెళ్ళి అనేది రెండు అక్షరాలు మాత్రమే, కానీ ఆ రెండు అక్షరాలతో ఒక జీవితం ముడిపడి ఉంటుంది. ఇది కేవలం ఒక అనుబంధం కాదు, రెండు హృదయాల కలయిక. అలాగే రెండు జీవితాల కలయిక మాత్రమే కాదు, రెండు కుటుంబాలు కలిసి వచ్చే మధుర క్షణం కూడా. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి అనేది ఎంతో ప్రత్యేకమైనది. అలాగే ఈ ప్రత్యేకమైన పెళ్లిని ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పెళ్లిని అనేక విధాలుగా జరుపుకుంటారు. అలాగే ఈ పెళ్లిళ్లను మా గిరిజనులు వాళ్ళ ఆచార వ్యవహారాలను పాటిస్తూ సాంప్రదాయబద్ధంగా వింతగా చాలా కొత్తగా ఒక్కొక్క తెగల గిరిజనులు ఒక్కో విధంగా జరుపుకుంటారు. సో ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లాలో గల ఆదివాసీ గిరిజనులు పెళ్లి ఏ విధంగా జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇదంతా కూడా పెళ్లి రోజు ఉదయం వాతావరణం చూడండి. చక్కగా పచ్చని ప్రకృతి మధ్యలో విందు భోజనాలు అయితే రెడీ చేస్తున్నారు. అదేవిధంగా మగవాళ్ళు ఈ విధంగా వాయిద్యాలు వాయిస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తారు.
మనకు రాకపోతుంది నాది గడు అడే వీడేసిందో కోరిక చంపి చేసుకున్నాను.
పెళ్ళింట్లో అప్పుడే హడావిడి మొదలైపోయింది చూసారా. చుట్టాలు బంధువులంతా వచ్చి పెళ్లి పందిట్లో చక్కగా కూర్చున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నదంతా కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంటికి తీసుకెళ్తున్న సారీ సామాన్లు అన్నమాట. చూడండి, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్, కంచు బిందెలు, సిల్వర్ బిందెలు. ఈ విధంగా మా గిరిజన ప్రాంతాల్లోన పెళ్లి కొడుకు తరపు నుంచి కట్నం తీసుకోవడం అంటూ అసలు ఏమి ఉండదు. కేవలం సాంప్రదాయం పరంగా ఏవైతే తీసుకెళ్లాల్సి ఉంటుందో అవి మాత్రమే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంటికి తీసుకెళ్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి పెళ్లి కొడుకు ఇల్లు. పెళ్లి కూతురు విందు భోజనాలు పెట్టే రోజు పెళ్లి కొడుకు తోటి పెళ్లి కొడుకులని పిలవడానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోన భోజనాలు పెడతారు. చూడండి, ఇప్పుడు తోటి పెళ్లి కొడుకుల్ని ఇంట్లోకి తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లోన భోజనాలు అయితే పెట్టడం జరుగుతుంది.
నైట్ మరి దొరుకుతుంది రేటే.
చూడ ఫ్రెండ్స్, నా ప్లేట్ బిర్యానీ.
ఫ్రెండ్స్, మనం ఇందాక పెళ్లి కొడుకు తోడు పెళ్లి కొడుకులను చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురుని తేడానికి వెళ్ళి ఇప్పుడు వస్తున్నారు చూడండి. సో వస్తున్న వాళ్ళని ఇలాగ కాళ్ళ దగ్గర నీళ్లు పోసి స్వాగతిస్తారనమాట. వీళ్ళందరూ కూడా తోడు పెళ్లి కూతుళ్ళు. సో ఫ్రెండ్స్, వీళ్ళంతా కూడా తోడు పెళ్లి కూతుళ్ళను తేడానికి వెళ్ళిన జనాలు అన్నమాట. చూడండి ఎంత సరదాగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందో ఈ వాతావరణం అనేది. పెళ్లి రోజు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ తలపైన పట్టుకున్న ఆ మూటని ఇంట్లోకి తీసుకెళ్లి ఒక పూజ అనేది చేస్తారు. ఇప్పుడు మనం దాన్ని చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న ఈ ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, ఈ పూజలన్నీ కూడా పెళ్లి కూతురు ఇంట్లోనైతే జరుగుతున్నాయి. ఏవైతే ఈ పూజలు మొత్తం అయిపోతాయో ఆ తర్వాత పెళ్లి కూతుర్ని పెళ్లి కూతురు ఇంటి నుంచి బయటకు తీసుకువచ్చి నేరుగా ఏదైతే గ్రామ దేవత ఉంటుందో జాకరమ్మ తల్లి దగ్గర తీసుకెళ్లి పూజలు చేయించి ఆ తర్వాత మగవాళ్ళు ఆడవాళ్ళు చక్కగా గిరిజన నృత్యాలు దింసాలు వేస్తూ సో ఏదైతే ముహూర్తం ఉందో ఆ టైంకి పెళ్లి కొడుకు ఇంట్లోకి తీసుకెళ్లి ఆ తర్వాత అక్కడ పూజారులు అందరి సమక్షంలో చాలా సరదాగా మంత్రాలను చదువుతూ ఇద్దరికి కూడా పెళ్లి చేస్తారు.
Baba hatta kodana akaya kodana akaya ama adwata ajimana parado ajimana idi kati ajimana
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెళ్లి కూతుర్ని పెళ్లి కూతురు ఇంటి నుంచి బయటికి తీసుకొచ్చేసారు కదా. సో ఇప్పుడు ఏదైతే పెళ్లి ముహూర్తం ఉందో సరిగ్గా ఆ సమయానికైతే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఇంటికి తీసుకొస్తారు. సో ఇప్పుడైతే పెళ్లి కొడుకు ఇంట్లోన అనేక కార్యక్రమాలు మొదలవుతాయి.
పదకొండు పదికి.
ఓకే.
ఫ్రెండ్స్, ఇది మరుసటి రోజు ఉదయం. మా గిరిజనుల సాంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురు పెళ్లి కొడుకును కొండవాగు వద్దకు తీసుకువెళ్ళి అక్కడ ఇంకోసారి పెళ్లి చేస్తారు. సో అది ఎలా చేస్తారని చూపిస్తాను రండి. ఊర్లోకి అందే వరకు ఈ విధంగా ఆడవాళ్ళు పెళ్లి పాటలు పాడుతూ సరదాగా ఇంటి వరకు తీసుకువెళ్తారు.
ఈ విధంగా వాగు నుంచి ఊరు వరకు తీసుకువచ్చి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఇంట్లోకి తీసుకువెళ్లడంతో పెళ్లి అనేది ముగుస్తుంది. ఆ తర్వాత జనాలందరూ కలిసి మంచిగా విందు భోజనాన్ని తింటారు.
Iya. Yo.
Friends, ఇక్కడ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఇంట్లోకి తీసుకెళ్లే ముందు పెళ్లి కొడుకు ఎంతో కొంత డబ్బులు ఇక్కడ పెడితే గానీ పెళ్లి కూతుర్ని లోపలికి తీసుకెళ్లరనమాట. ఇదేదో చాలా క్రేజీగా ఉంది కదా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా గిరిజన సాంప్రదాయం ప్రకారం పెళ్లి ఏ విధంగా జరుగుతుందనేది వీడియో చేసి చూపించమని చెప్పారు కదా, సో అందుకే మీ అందరికి చూపించాలని నా ఈ చిన్న ప్రయత్నం. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.